APAAR కార్డుల మంజూరు విషయంలో వస్తున్న సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని పాఠశాల విద్యాశాఖ ఒక ప్రతిపాదన అయితే ఉంచింది. ఈ ప్రతిపాదన కనుక అమలు చేస్తే విద్యార్థులు ఎలాంటి అమౌంట్ కట్టనవసరం లేకుండానే స్కూల్లోనే Birth Certificate అయితే పొందొచ్చు. అలాగే ఆధార్ సెంటర్ అనేది స్కూల్లోనే ఏర్పాటు చేస్తారు వారు. అలాంటప్పుడు విద్యార్థులు వచ్చేసి పేరు, పుట్టిన తేదీ వంటి వివరాలు అనేవి స్కూల్లోనే మార్చుకోవడానికి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం. విద్యార్థులకి APAAR Card మంజూరు చేసేటప్పుడు స్కూల్ రిజిస్టర్లో పేరు, పుట్టిన తేదీ ఒకలా ఉండి Aadhaar కార్డులో వేరేగా ఉంటే వారిని Aadhaar Card అయితే డీటెయిల్స్ అయితే మార్చుకుని అయితే స్కూల్లో రమ్మంటున్నారు. అలాంటప్పుడు వారు Aadhaar కార్డులో పేరు అలాగే పుట్టిన తేదీ మార్చాలంటే ఆ విద్యార్థికి తప్పకుండా Birth Certificate అయితే అవసరమవుతుంది. అలాంటి టైంలో వారు లేట్ బర్త్కి అప్లై చేయాలి అంటే తప్పకుండా ఆర్డీఓకి అయితే అప్లికేషన్ అయితే పెట్టాలి. అదే సచివాలయం పరిధిలోనే పెట్టినా దానికి సంబంధించి ప్రాసెస్ అయితే ఎక్కువ టైం అయితే పడుతుంది. లేట్ బర్త్ అనగానే దానికి సంబంధించి వెరిఫికేషన్ ఉంటుంది, ఇంకా ప్రాసెస్ అయితే ఉంటుంది. కాబట్టి APAAR కార్డుల మంజూరు అయితే ఆలస్యం అవుతుంది. ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని పాఠశాల విద్యాశాఖ ఏమని ప్రతిపాదించింది అంటే పాఠశాలలోనే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి బర్త్ సర్టిఫికెట్లు అయితే మంజూరు చేయాలి. ఇందుకోసం పాఠశాలలోనే అప్లికేషన్ అనేది తీసుకోవాలి. అలాగే నోటరీ అంటే నోటరీకి బదులుగా కనీసం వైట్ పేపర్ మీద మ్యాటర్ అంతా రాసి అక్కడ సిగ్నేచర్ ఉన్నట్లయితే, అంటే వాళ్ళ సిగ్నేచర్ పెట్టినట్లయితే దాన్ని కూడా నోటరీ కింద అయితే యాక్సెప్ట్ చేయాలి. అలాగే ఆ పాఠశాలకి తిరిగి బర్త్ సర్టిఫికెట్లు అయితే ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలని అయితే ప్రతిపాదించింది. అలాగే ఈ అప్లికేషన్ ప్రాసెస్కి ఒకసారికి ఎలాంటి అమౌంట్ కూడా వారి దగ్గర నుంచి వసూలు చేయకుండానే ఈ ప్రాసెస్ అనేది పూర్తి చేయాలని అయితే పాఠశాల విద్యాశాఖ అయితే ప్రతిపాదించింది. అలాగే ఈ ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత వచ్చే బర్త్ సర్టిఫికెట్లు అనేవి స్కూల్కే తిరిగి అందించాలని అయితే ప్రతిపాదించింది కదా. ఆ సర్టిఫికెట్లు అనేవి అందుకున్న తర్వాత విద్యార్థులు వేరే ప్లేస్కి వెళ్లకుండానే ఆధార్ సెంటర్ కూడా వారి స్కూల్ పరిధిలోనే ఏర్పాటు చేసి వారి పేరు అలాగే పుట్టిన తేదీ ఏమన్నా మార్పులు చేయాల్సినవి ఉంటే పాఠశాలలోనే ఆధార్ సెంటర్ ఏర్పాటు చేసి మార్పులు అయితే చేయాలని పాఠశాల విద్యాశాఖ అయితే ప్రతిపాదించింది. చూడాలి మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో.